నమస్కారం. ఈరోజు డిసెంబర్ 15. ఇద్దరు మహనీయులు యొక్క వారి యొక్క త్యాగనిరతి, వారి యొక్క దేశభక్తి, దేశ సమైక్యతకు పాటుపడినటువంటి ఒక మహానాయకులు, అలాగే వారి రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకి తన ప్రాణాన్నే ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి పొట్టి శ్రీరాములు. అలాగే వారి యొక్క ఈరోజు వారి వర్ధంతి. అలాగే దేశ నిర్మాణం కోసం మన యొక్క ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క వర్ధంతి కూడా ఈరోజే. మనం వారి గురించి క్లుప్తంగా మనం తెలుసుకోవద్దు. మొట్టమొదటిసారిగా తెలుగు భాష మాట్లాడేవారికి ప్రత్యేక రాష్ట్రం అనేది కావాలి. నిజమంటే తెలుగు భాష మాట్లాడే వారికి అవమానాలకు గురికాకుండా వీళ్ళు మద్రాసీలుగా పిలువబడేటువంటి ఆ రోజుల్లో తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి, తెలుగు వారికి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం అనేది కావాలి అనే ఒక ఆలోచనతో అకుంఠితమైనటువంటి దీక్ష, అంటే మనకి 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఎక్కడ మద్రాసులో ఉన్నటువంటి ఈ బులుసు సాంబమూర్తి గారి యొక్క గృహంలో చేసి వారి అమరులైన రోజు ఇది. 1952లో మన పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేక రాష్ట్రం కోసమే సాధన దిశలో వారి యొక్క ప్రాణాన్ని అర్పించినటువంటి రోజు ఈరోజు. అంటే అందుచేతే మన ఆంధ్ర రాష్ట్రం తర్వాత ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మనం ముఖ్యంగా ఏంటంటే ప్రధానంగా మన తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు వారి యొక్క పేరు గౌరవ సూచకంగా మనం పెట్టుకోవడం జరిగింది. అలాగే నెల్లూరు ఆయన జన్మించినటువంటి జిల్లాకి కూడా పొట్టి శ్రీరాములు జిల్లాగా మనం దాని పేరు పెట్టడం అనేది జరిగింది. అంటే ఇదే కాదు, మనం ఏంటంటే స్వాతంత్ర ఉద్యమంలో సాల్ట్ సత్యాగ్రహాలను, అలాగే క్విట్ ఇండియా ఉద్యమంలోనూ, అలాగే అంటే దళిత్ మూవ్మెంట్లోనూ కూడా పాల్గొనేటువంటి ధన్యజీవి. మరి వారి యొక్క కృషి ఫలితంగానే 1953వ సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తర్వాత తదనంతర కాలంలో మనకి ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఇంకా తర్వాత తెలంగాణ విడిపోవడం, తర్వాత మన యొక్క ఆంధ్రప్రదేశ్ అనేది ప్రస్తుత పరిస్థితి అనేది అందరికీ తెలిసిన విషయమే. అందుచేత ఈ సందర్భంగా మన పొట్టి శ్రీరాములు వారికి పుష్పాంజలి ఘటిద్దాం. తర్వాత ఏంటంటే మరి మన దేశమే గర్వించదగినటువంటి నాయకుడు, గుజరాత్లో పుట్టి మనకి అనేక స్వదేశ సంస్థానాలన్నిటి కూడా భారత ప్రభుత్వ అధీనంలోకి తీసుకొచ్చి ఒక సమైక్య భారతదేశానికి చిహ్నంగా నిలిచినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క వర్ధంతి కూడా ఈరోజే. మరి నిజంగా ఇద్దరు మహనీయుల యొక్క స్మృతిలో మనం ఈ రోజున వాడి గురించి తలుచుకోవడం అనేది మనం ఎంతో గర్వపడాలి. ఎందుకంటే వారి యొక్క త్యాగనిరతి, వాళ్ళ యొక్క దేశభక్తి మనం వారి నుంచి మనం కొంత తెలుసుకుని మనం వారి గురించి మనం తెలుసుకోవడం ద్వారా మనం వారి యొక్క బాటలో మనం నడవాలి. అంటే మన సంస్థానాన్ని విలీనం చేసినటువంటి ఘనుడు వీరు. అదే కాకుండా రాజ్యాంగ రచనలో కూడా వీరు ప్రముఖ పాత్ర వహించారు. అంటే ఫండమెంటల్ రైట్స్ ఇన్కార్పొరేట్ చేయడంలో కానివ్వండి, దేశ విభజన అనంతరం కూడా మొదటి ఉప ప్రధానిగా, అలాగే హోంశాఖ మంత్రిగా వారి యొక్క సేవలు మనం మరువలేం. ఇంకేంటి ఇప్పటికైనా సరే, ఇంకేంటే ఆయన రాజ్యాంగ నిర్మాణ సభలో కూడా సభ్యుడిగా ఉండి 1947 నుంచి 1950 సంవత్సరం వరకు కూడా వారి యొక్క ప్రధాన ఉప ప్రధానిగా, అలాగే హోంశాఖ మంత్రిగా వారి యొక్క ఎంతో అంటే అప్పుడప్పుడు నెహ్రూ గారితో విభేదాలు వచ్చినా సరే మన యొక్క దేశ సమగ్రతకి భంగం కలిగే ఎటువంటి ఎలాంటికి శక్తుల్ని కూడా ఆయన అధిగమించి వారి యొక్క సమైక్యతావాదిగా వారు మనకి చరిత్రలో మనల్ని ఇచ్చిన వ్యక్తి ఆయన. అంటే ఆయన చేత ఆయన మనం అంటే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంట. ఐరన్ మ్యాన్ అంటే ఏంటి అంటే నిబద్ధత కలిగిన ఏంటి మనకి ఏంటంటే సమైక్యతా భావనతో మనకు ఎటువంటి లక్ష్య సాధనలో ఎటువంటి అవాంతరాలు వచ్చినా సరే దాన్ని అధిగమించే వ్యక్తిని మనం దృఢదీక్ష, దృఢ సంకల్పంతో కలిగిన వ్యక్తిని మనం చాలా ఏంటంటే అటువంటి వాళ్ళని మనం ఉక్కు మనిషి అంటాం. అందుకోసం ఏంటంటే వారిని మనం ఒక్కసారి స్మరించుకోవడం. తర్వాత ఏంటంటే ఇంకొక విషయం చెప్పాలా, 2012వ సంవత్సరంలో the history channel వాళ్ళు ఏం చేశారు అంటే ఒక పోల్ జరిపితే అందులో the greatest ఇండియన్గా మూడో స్థానం పొందిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి దక్కింది. మరి వారికి మనం చాలా వాళ్ళు కూడా ఘనమైన నివాళులు మనం అర్పించుకుందాం. ఎందుకంటే ఈ రోజుల్లో దేశంలో అనేకమైన సవాళ్ళు మనం ఎదుర్కొంటున్నాం. కానీ ఏంటంటే ఈ సవాళ్ళన్నిటి కూడా అప్పుడు కూడా అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశ విభజన అనంతరం కూడా అనేకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కోవడం జరిగిందన్నమాట. హైదరాబాద్ సంస్థానాన్ని విలీనానికి చేసిన కృషిలో నిజాంని మొత్తం మన యొక్క భారత యూనియన్లో, ఇండియన్ యూనియన్లో చేర్చడానికి ఆయన చేసినటువంటి చర్యలు, సైనిక చర్యలు అనేవి కూడా ఇప్పటికీ కూడా మనం జాతి మర్చిపోదు. అందుకని అటువంటి మహానీయుని యొక్క చరిత్ర తప్పనిసరిగా పిల్లలు కానివ్వండి, యూత్ కానివ్వండి, ఇటు మన అందరూ కూడా తెలుసుకుని వారి యొక్క అడుగుజాడలో మనం నడిచినప్పుడే మన నిజం ఏంటంటే మనం వారికి అర్పించినటువంటి ఘన నివాళి అవుతుంది. మరి వారి యొక్క అడుగుజాడల్లో మనం నడుద్దాం. ఇటు పొట్టి శ్రీరాములు గారికి, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ వీరికి 1991వ సంవత్సరంలో వారికి భారతరత్న ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. మరి ఇరువురి మహనీయులకి కూడా మరొక్కసారి పుష్పాంజలి ఘటించుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal, BJP. నమస్కారం.